హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to RcSai All in One channel. ఈరోజు మన వీడియోలో టమాటా నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మీకు పక్కా కొలతలతో చూపిస్తాను. ముందుగా 5 కేజీల టమాటాలను తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకోవాలి. శుభ్రం చేసుకున్న టమాటాలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ అలా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ టబ్ తీసుకుని దాంట్లో చిన్న ముక్కలతో పాటు ఆ టమాటాతో వచ్చిన టమాటా రసం కూడా మొత్తం వేసేసుకోవాలి. అలా అన్ని టమాటాలని కట్ చేసుకుని ఆ రసంతో పాటు ఆ ప్లాస్టిక్ టబ్లో వేసేసుకోవాలి. 5 కేజీల టమాటాలకి అర కేజీ కల్లుప్పు తీసుకున్నాము. ఇప్పుడు ఈ కల్లుప్పుని టమాటాల మీద వేసేసి మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి కల్లుప్పు అయితేనే చాలా టేస్ట్ అనేది ఎక్కువ వస్తుంది. ఈ కల్లుప్పు మొత్తం కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్స్ పసుపు వేసుకుని అది కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లో క్లోజ్ చేసి ఉంచి మూత పెట్టేసి మనం ఒక 3 డేస్ అలా స్టోర్ చేయాలి. 3 డేస్ తర్వాత మొత్తం ఇలా ఉంటుందండి. మనం ఉప్పు వేసాం కాబట్టి ఇలా లిక్విడ్ అలాగే టమాటా కూడా కొంచెం సపరేట్ అయి ఉంటుంది. ఇప్పుడు మనం ఆ టమాటా ముక్కల్ని తీసి గట్టిగా పిండుకుని ఒక డ్రై క్లాత్ మీద వేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు మన చేతికి ఎటువంటి తడి లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనం పెట్టేది టమాటా నిల్వ పచ్చడి కాబట్టి తడి అనేది ఉండకుండా ఎక్కడా చూసుకోవాలి. ఇలా మొత్తం టమాటాలన్నీ చాలా గట్టిగా పిండి ఆ డ్రై క్లాత్ మీద వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిగిలిన టమాటా లిక్విడ్ మొత్తం కూడా ఒక బేషనీలో వేసుకుని ఎండలో పెట్టుకుంటున్నాము. టమాటాలు మొత్తం కూడా ఇలా ఈ స్టేజ్ వచ్చేలాగా 2-3 డేస్ ఎండబెట్టుకొని ఆ తర్వాత ఆ లిక్విడ్లో కూడా వేస్ట్ వాటర్ అంతా పోయి అలాగే థిక్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మారిపోతుంది. ఇలా డ్రై అయిన తర్వాత పావు కేజీ చింతపండు తీసుకోవాలి. నేను తీసుకున్న చింతపండు పులుపు ఎక్కువ కాబట్టి పావు కేజీ తీసుకున్నాను. ఈ చింతపండుని టమాటా లిక్విడ్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
2 to 3 hours ఇలా చింతపండు నానిన తర్వాత దాంట్లో మనం ఎండబెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. అలా మొత్తం టమాటా ముక్కలన్నీ టమాటా లిక్విడ్లో వేసుకుని కలుపుకోవాలి. అలాగే ఒక అర కేజీ కారం తీసుకుని దాంట్లో వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ టమాటా ముక్కలన్నిటికీ కారం పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఓ మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం ఈ మిక్చర్ని తీసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మొత్తం టమాటా లిక్విడ్లో వేసిన చింతపండు అలాగే ఎండిన టమాటా ముక్కలన్నీ తీసి మిక్సీ జార్లో ఈ విధంగా బాగా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా కొట్టుకోవాలి. ఇలా మొత్తం మెత్తగా పేస్ట్ లాగా కొట్టేసిన తర్వాత 6 స్పూన్లు ఆవాలు, 6 స్పూన్లు మెంతులు వేయించుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. 1 కేజీ టమాటాకి 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు వేసుకుంటే సరిపోతుంది. అస్సలు తెలియని వాళ్ళు, వంట రాని వాళ్ళు కూడా ఈ టమాటా నిల్వ పచ్చడిని చాలా ఈజీగా చేసుకోవచ్చు. మేము మొత్తం టమాటా పచ్చడిని ఇలా స్టోర్ చేసుకుని కొంచెం తీసుకుని దాన్ని తాలింపు పెట్టుకుంటున్నాము. తాలింపుకి కావాల్సిన పదార్థాలు: కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు. ఇలా ఒక 3 స్పూన్స్ ఆయిల్ తీసుకుని దాంట్లో కచ్చా పిచ్చా కొట్టుకున్న ఎల్లుల్లిపాయలు వేసుకుని కొంచెం వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మిగతా ఎండుమిర్చి అవన్నీ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా తాలింపు పెట్టిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న టమాటా పచ్చడిని తీసుకుని కలుపుకోవాలి. ఇలా మొత్తం టమాటా పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇంతేనండి, మనకి ఎంతో ఇష్టమైన టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. టమాటా పచ్చడిని చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.